నమస్తే వ్యూవర్స్, నా పేరు doctor Venkatrami Reddy, Medinine homeo and ayurvedic hospitals నుంచి మాట్లాడుతున్నాను. హైదరాబాద్లో మా మూడు బ్రాంచెస్ ప్రస్తుతం, సికింద్రాబాద్, కూకట్పల్లి అండ్ కొత్తపేట. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ పెద్దవాళ్ళల్లో అంటే అబోవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళలో వచ్చే ప్రోస్టాటిక్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్. దీన్నే బీపీహెచ్ అని కూడా అంటాం. బీపీహెచ్ అంటే బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లేజియా లేదా బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ట్రోఫీ అని కూడా అంటాం. దీనికి కారణాలు ఇదేని లేదు. దీన్ని ఏజ్ని బట్టి, మనకు వయసుని బట్టి తెల్ల వెంట్రుకలు ఎలాగ వస్తాయో అలాగే ఈ జబ్బు అనేది ఇది ఒక డిసీజ్ అని కూడా మనం చెప్పేదానికి రాదు. కామన్గా ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ నుంచి కొందరికి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఫిఫ్టీ ఇయర్స్లో కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, కొందరికి సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా రాకపోవచ్చు. సిక్స్టీ ఇయర్స్ తర్వాత కూడా ఇది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కామన్గా నూటికి తొంభై మందికి తొంభై ఐదు మందికి కూడా ఈ వయసు రీత్యా వచ్చే అవకాశం ఉంది. ఇది దేవుడు మనకు పెట్టిన ఒక వరం లాంటిది. అదే చెప్పాం కదా, మన తెల్ల ఎంట్రుకలు ఎలాగో ఏజ్ని బట్టి వస్తాయో అలాగే స్కిన్ ఎలాగో మడతలు పడతాయో, దాని ఎలాస్టిసిటీ అనేది లాస్ అయ్యి ఎలాగ మనం మడతలు పడతాయో అలాగా ఇది కూడా ఒక ఏజ్ రిలేటెడ్ జబ్బు అనమాట. యూజువల్గా ఏంటంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళలో స్టార్ట్ అయినప్పుడు కూడా డయాబెటిక్ పేషెంట్స్ దీన్ని మిస్యూజ్ చేస్తుంటారు. నాకు షుగర్ ఉంది కాబట్టి నైట్ నేను నాకు ఎన్నిసార్లు యూరిన్ వస్తుంది అంటే నాకు షుగర్ ఏనేమో అనుకొని దాన్ని పక్కన పెడతారు. షుగర్లో వచ్చే యూరిన్కు దీనికి చాలా తేడా ఉంటుంది. ఎందుకు అంటే షుగర్లో నైటు సామాన్యంగా కొందరికి వస్తుంది, కొందరికి రాదు. ఎగ్జాంపుల్ తీసుకుంటే లేడీస్కి కూడా షుగర్ ఉంటుంది, జెంట్స్కు షుగర్ ఉంటుంది. కానీ లేడీస్లో ఉన్న షుగర్కు వాళ్ళు నైటు జెంట్స్ పోయినంత ఫ్రీక్వెంట్గా వాళ్ళు యూరిన్ వెళ్ళరు. ఎందుకు? వాళ్ళకి ప్రోస్టాటిక్ ఎలర్జీ, ప్రోస్టాటిక్ గ్లాండ్ అనేది లేడీస్లో ఉండదు, వాళ్ళకు యురేత్ర మాత్రమే ఉంటుంది. వాళ్ళకు అయిన వాళ్ళ సిమ్టమ్స్ అవి వేరే ఉంటాయి. యురేత్రైటిస్ అని దానికి సిమ్టమ్ వస్తాయి, అది వేరే. అలాగే మనము మిస్యూజ్ ఎట్లా ఎలా అవుతున్నామంటే ఇప్పుడు చెప్పినట్టు షుగరు దానికి మనం కోరిలేషన్ చేసుకుంటూ మనం ఇదేనేమో అని చెప్పి వదులుతూ వదిలేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. షుగర్కు వచ్చే యూరిను, ప్రోస్టాటిక్ గ్లాండ్ వచ్చే యూరిను తేడా ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఇన్ఫ్లమేషన్ వచ్చి అది కొంచెం ఉబ్బి నీకు యూరిన్ అనేది సాఫీగా రాదు. స్టార్టింగ్లో ఏంటంటే ఒక్కోసారి బొట్లు బొట్లుగా కూడా కారుతుంది, ఒక్కోసారి యూరిన్ బాగా వచ్చినాయి బట్టలు పడుతుంది అన్నట్టు ఉంటుంది. బాత్రూమ్ పోతే కొన్ని వస్తాయి, మళ్ళీ కొన్ని మిగిలిపోతాయి. దీనికి మనం యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ వరకు మెల్లమెల్ల మెల్లమెల్ల ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. మనం దీన్ని యూరిన్ పోసిన తర్వాత కూడా మిగిలిపోతాయి, వాటిని రెసిడ్యువల్ యూరిన్ అంటాం. ఆ యూరిన్ మిగిలిందని మనకు ఎలా తెలుస్తుంది అంటే ఒకసారి అల్ట్రా స్కానింగ్ తెలిస్తే మనకు దాంట్లో యూరిన్ ఎంత మిగిలింది బ్లాడర్లో అనేది మనకు ఫైండ్ అవుట్ అవుతుంది. ఇలా కొందరికి స్టార్టింగ్లో hundred M L, two hundred M L, three hundred M L కూడా మిగిలిపోద్ది. దానివల్ల ఏంటంటే ఆ బ్లాడర్ మొత్తం యూరిన్ బయటికి పంపించేది కాబట్టి పోయినప్పుడు కొన్ని వస్తాయి, దానికి స్ట్రెయిన్ అవుతారు, ముక్కి ముక్కి కూడా పోయాల్సి వస్తుంటుంది. ఎంత ముక్కినా కూడా దాని కొంచెం వరకే వస్తాయి, తర్వాత రావు. ఎందుకు అంటే వచ్చే నాళం మనకు ఏదైతే ఉందో ఆ నాళాన్ని ఈ ఈ ప్రోస్టాటిక్ గ్లాండ్ అనేది ఉబ్బినప్పుడు దాని మీద ప్రెషర్ పడి ఆ నాళానికి అడ్డుపడుతుంది. అందుకు కాబట్టి ఆ యూరిన్ ఏంటంటే ముక్కినప్పుడు కూడా కొంచెం వచ్చి మళ్ళీ అక్కడ ఆగిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని మనము ప్రోస్టాటిక్ బినైన్ హైపర్ట్రోఫీ అని కూడా అంటాం. ఇది సామాన్యంగా అరవై ఏళ్ళ వాళ్ళలో వస్తుంది. ఇది కామన్గా ఏమి చేయదు, కాకపోతే అక్కడ ఎప్పుడైతే యూరిన్ స్టాగ్నెంట్గా ఆగిపోతాయో ఆ ఏరియాలో infection ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంట్లో మనకు యూరిన్ అనేది మంట రావడము, ఆ డ్రిబ్లింగ్ లాగా వస్తూ అంటే చుక్క చుక్క కూడా కారుతూ అక్కడ యూరిన్ మంట అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్టాగ్నేషన్ నిలబడిపోయిన యూరిన్లో మనకు యూజువల్గా infection బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అక్కడ మనకు మంట వస్తుంది. దీనికి ఏంటంటే సర్జరీ అనేది మోడర్న్ మెడిసిన్లో సర్జరీ అంటారు. సర్జరీ అంటే ఏం లేదు, ఆ పైన ఉన్న దాన్ని కొంచెం గీకేసి వదిలేస్తారు. దాన్ని గీకేసి వదిలిన తర్వాత మళ్ళీ కూడా అది దాని పని అది చేస్తూ మళ్ళీ లావు అయిపోయి మళ్ళీ దాని నాళాన్ని మూసుకపోద్ది. దీంట్లో ఒక్కోసారి యూరినరీ స్ట్రిక్చర్ కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ స్ట్రిక్చర్ ఏర్పడినప్పుడు స్ట్రిక్చర్కు ప్రోస్టాటిక్ గ్లాండ్కు ఒకటే తేడా. ప్రోస్టాటిక్ గ్లాండ్ డ్రాప్ డ్రాప్ పడుతుంది, స్ట్రిక్చర్కు వచ్చిన ఫ్లో రెండు విధాలు రెండు రకాలుగా చీలి మనకు అటు ఇటు యూరిన్ పాస్ పాస్ అవుతుంది అనమాట. అది మనకు తెలుస్తుంది మనం పోసేటప్పుడే, దీనికి దానికి కూడా తేడా తెలుస్తుంది. అది మనకు తెలియదు కాబట్టి స్కానింగ్ తీసినప్పుడు స్ట్రిక్చరా ప్రోస్టాటిక్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అనేది మనము దాన్ని ఫైండ్ అవుట్ చేసి డాక్టర్ గారు మనకు చెప్తారు. ఇప్పుడు ఏంటంటే చెప్పాను కదా సర్జరీ అని చెప్పి ఫైనల్గా డిసైడ్ చేస్తారు, ఏది పూర్తిగా మూసుకుపోయినప్పుడు. అలా కాకుండా నీకు fifty M L thirty M L post voidal urine residual ఉంది అంటే అప్పుడు నీకు అది ఏమి చేయదు. కొంచెం ఫ్రీక్వెంట్గా కొంచెం డైటరీ చేంజెస్ చేసుకుంటూ మనం కొంచెం వాటర్ ఎక్కువ తీసుకొని దాన్ని కంటెంట్ మంచిగా చేసుకుంటూ కొద్దిగా ఎక్సర్సైజ్లు అవి చేసుకుంటూ ఉంటే ఇది నార్మల్గా మనం లైఫ్ లీడ్ చేయొచ్చు. అలాగాక ఇప్పుడు చెప్పినట్టు పూర్తిగా అది ఎక్కువ లావు అయిపోయి స్టేజ్ దాటిపోయి మన చేతిలో లేదు, ఇంకా పూర్తిగా ఆగిపోతున్న యూరిన్ అన్నప్పుడు సర్జరీకి చాలామంది వెళ్తారు, సర్జరీ సజెస్ట్ చేస్తారు. సర్జరీ చేసినా ఇప్పట్లాగా అది దాన్ని గీకేసి నార్మల్గా వదిలేస్తారు, మళ్ళీ దాని పని అదే మళ్ళీ మొదలవుతుంది. కానీ వీటికి ఉండంగా ఉండంగా ఏంటంటే కొందరు అడుగుతుంటారు మన దగ్గర పేషెంట్స్ చాలామంది ఉండి, సార్ దీనికి క్యాన్సర్ కూడా వస్తుంది కదా అని అంటున్నారు డాక్టర్స్ గారు కొంతమంది, అది నిజమా కాదా అని క్వశ్చన్స్ చేస్తుంటారు. ఇది నూటికి ఒక టూ త్రీ పర్సెంట్ మాత్రమే క్యాన్సర్స్ అయ్యే అవకాశం ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి క్యాన్సర్ రావాలని ఏమీ లేదు. అది మనం చెప్పాం కదా, ఇప్పుడు స్టార్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఆహార నియమాలు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా ఉంటే, ఆహారం అనేది ఏం లేదు, ఈ మన జంక్ ఫుడ్ అన్నిటికీ అదే కారణం. జంక్ ఫుడ్ కావచ్చు, మసాలాలు కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టుకొని మనం సరైన ఆహారం తీసుకొని జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటూ చేస్తే మనం మెయింటైన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అలాగే మన హోమియోలో దీన్ని పర్మనెంట్గా పెరగకుండా, ఒకసారి ఏదైతే మనం ఫైండ్ అవుట్ అయిందో ఆ స్టేజ్ నుంచి పెరగకుండా అక్కడి నుంచి దాన్ని మెల్లమెల్లగా స్లో డౌన్ చేసేయడానికి మన దగ్గర చాలా మెడిసిన్స్ ఉన్నాయి. వాటిల్లో మీకు కొన్ని మెడిసిన్స్ చెప్తాను, వీలైతే రాసుకోండి. పెరీరియా బ్రావా అనే ఒక మెడిసిన్ ఉంటుంది. టూ హండ్రెడ్ పొటెన్సీలో ఉదయం సాయంత్రం ఒక వారం తీసుకుంటే మీకు ఆ యూరిన్ అనేది చాలా వరకు ఆ వాపు అనేది తగ్గి యూరిన్ ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సాబల్ సెరులేటా అనే ఒక మెడిసిన్ ఉంటుంది, దాన్ని కూడా వాడచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే ఏదైతే గ్లాండ్ వాపు ఉందో ఆ వాపు తగ్గడానికి అకోనైట్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఆ వాపు పెయిన్ ఉంటే, ఏదన్నా మైల్డ్గా పెయిన్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అలాగే కోనియం అని ఉంటుంది. ఆ కోనియం మెడిసిన్ వేసుకుంటే ఏదైతే గడ్డల్లాగా ఉందో అది కూడా కరిగి స్లో డౌన్ అయ్యి మనకు పూర్తి నార్మల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇదన్నీ మీరు ఉపయోగించుకొని మీ దాన్ని మీరు మీ ట్రీట్మెంట్ మీరు చేసుకోగలరని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నా. ఇంకా దీని మీద ఏమన్నా మీకు తెలియని అపోహలు ఏమన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు రాగలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.